Hello all, welcome back to our channel Sirika Food and Vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ వ్లాగ్ వచ్చేసి సండే మండే వ్లాగ్ అండి. సండే ఆఫ్టర్నూన్ నుంచి ఈవినింగ్ వరకు కొన్ని క్లిప్స్, అలాగే మండే రోజు మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ వరకు కొన్ని క్లిప్స్ అనేది వీడియో అనేది షూట్ చేస్తాను అనమాట. అవే మీతో షేర్ చేసుకుంటున్నాను. సండే రోజు ఖచ్చితంగా తినే వాళ్ళు ఎవరైనా ఉంటే నాన్ వెజ్ వండుకుంటాం కాబట్టి ఆ రోజు మా ఇంట్లో కూడా చర్చించి వచ్చిన తర్వాత నేను మటన్ కర్రీ అనేది ప్రిపేర్ చేశాను అనమాట. పిల్లలు అయితే మాత్రం ఇక క్లేతో ఆడుకుంటూ ఉన్నారనమాట. ఇంకా క్లేతో కొన్ని టాయ్స్ చేసుకుంటా నెయిల్స్ పెట్టుకోవడం స్టార్ట్ చేసుకున్నారు వీళ్ళు. ఈ మధ్య బాగా ఇలా అలవాటు చేసేసుకున్నారనమాట. అంటే సరదాగా కలర్స్ ఉంటాయి కదా, ఒక్కొక్కటి ఒక్కొక్కటి చిన్నపిల్లలు ఎట్లా నెయిల్స్ పెంచుకోరు కాబట్టి ఇలా వాళ్ళు వాళ్ళ సంతోషాన్ని, అంటే వాళ్ళకి ఉంటుంది కదా నెయిల్స్ పెంచుకోవాలి అనేది, ఇలా వాళ్ళు చేసుకుంటున్నారనమాట. అంటే ఇలా పెట్టుకొని చాలా ఎంజాయ్ చేస్తున్నారు, మాకు నెయిల్స్ ఇదే పెద్దగా అని. ఇంకా నేను ఇది ముందు రోజు నైట్ చేశాను అనమాట. ఇది జెల్లీ కేక్ ఉంటుంది కదా అది, కాకపోతే దీన్ని నేను టర్న్ చేయలేదు, ఎలా ఉండిందో అలా పెట్టాను. కాకపోతే ఎప్పుడు నేను ఎక్కువగా జెల్లీ అనేది ఎక్కువ యాడ్ చేస్తూ ఉంటాను, ఫ్రూట్స్ అవి కొంచెం తక్కువ వేస్తూ ఉంటాను అనమాట. కానీ ఈసారి నేను ఫ్రూట్స్ ఎక్కువ వేసి జెల్లీ అనేది కొంచెం తక్కువ వేసాను. అలాగే ఫ్రూట్స్ కూడా నేను ఎప్పుడు వేసే ఫ్రూట్స్ కాకుండా, అంటే దీంట్లో కొత్తగా యాడ్ చేసినవి అయితే కొంచెం మ్యాంగో మ్యాంగో ఒకటి, కొబ్బరి ఒకటి, జామకాయ ఉంటుంది కదా పచ్చిది, అది యాడ్ చేశాను అనమాట. నిజంగా నేను రెగ్యులర్గా ఎప్పుడు చేసే జెల్లీ కేక్, ఈ జెల్లీ కేక్ కొంచెం కొత్తగా ఉండింది. అంటే దీంట్లో నేను ఎప్పుడు స్ట్రాబెర్రీ, అలాగే వాటర్ మెలోను, ఇంకా వేరే ఇంకా ఫ్రూట్స్ ఉంటాయి కదా, గ్రేప్స్ అనేవి నేను ఇవి కొంచెం పుల్లటి ఉంటాయి అవి వేసాను. ఎప్పుడు స్వీట్ వేస్తాను అనమాట. ఈసారి నేను అవి వేయలేదు. దీంట్లో కొత్తగా అంటే ఇక మ్యాంగో, పచ్చి కొబ్బరి ఇవి యాడ్ చేశాను కాబట్టి ఇవన్నీ మిక్స్ అయ్యి నములుతుంటే ఆ టేస్ట్ చాలా బాగా అనిపించింది. కానీ రెగ్యులర్గా మనకి మ్యాంగో అనేది దొరకదు కాబట్టి, సీజనల్ ఫ్రూట్ కాబట్టి కొంచెం నెక్స్ట్ టైం చేసినప్పుడు కొంచెం ఆ ఫ్లేవర్ తగ్గొచ్చేమో అని నా ఫీలింగు. కానీ చాలా బాగుంది జెల్లీ అయితే. ఇంకా ఆఫ్టర్నూన్ టైంలో త్రీ థర్టీ ఆ టైంకి అయితే మేము బయటకు వెళ్ళామన్నమాట, ఒక చిన్న పని మీద. ఇంకా అక్కడ తెలిసిన వాళ్ళ చింత చెట్టు ఉంటే ఇక ఆ చెట్టుకున్న చింత చిగురు అయితే మొత్తం కోసుకుంటా ఉన్నాను. అంటే ఎక్కువేం లేదులేండి, అక్కడక్కడక్కడక్కడ ఉంది. కానీ భలే చాలా లేతగా రెడ్ కలర్లో ఉండి ఉండింది ఆకు. ఇంకా అందిన వరకు అయితే నేను కోసుకున్నాను. కొంచెమైనా కూడా మన సొంతంగా మనం కోసుకున్నది ఆ సాటిస్ఫాక్షన్ వేరే ఉంటుంది. ఇదే అనమాట నేను కోసిన చింత చిగురు మొత్తం అంతసేపు ఉండి కష్టపడ్డది. ఇంటి ముందు కూడా వస్తుందండి, జస్ట్ ట్వంటీ రూపీస్కి చాలా చిన్న ప్లేటు. మీకు ఈసారి నేను చూపిస్తాను. సిక్స్టీ రూపీస్కి ఒక త్రీ ప్లేట్స్ అనమాట. మనకి మామూలుగా ఇంట్లో చేసుకునే పప్పులోకి అయితే కరెక్ట్గా సరిపోద్ది అదైతే. ఇంక ఇంటి ముందుకు వచ్చినప్పుడు నేను అట్లా తీసుకుంటూ ఉంటాను. కానీ ఆ రోజు ఇంకా చింత చెట్టు దగ్గరికి వెళ్ళేసరికి ఇంక అక్కడైతే కొంచెం అయితే కోసుకొని వచ్చిన అనమాట. ఇంక ఇక్కడ ఇది చూస్తే ఆ వ్యూ పాయింట్ చాలా బాగా అనిపించింది. ఇంకా మేము ఇక్కడ పక్కనే ఒక మామిడికాయ తోట ఉంటుంది అనమాట. అంటే ఇది సూర్యాపేటలో అయితే కాదండి, సూర్యాపేటకి ఒక ఫిఫ్టీన్ కిలోమీటర్స్ అవతల వేరే ఊర్లో అనమాట.
మా హస్బెండ్ ఏదో పని ఉంటే నేను కూడా తనతో వెళ్ళాను. అక్కడ ఇక మ్యాంగో మామిడి తోట ఉంటే అక్కడ మ్యాంగోస్ ఏమైనా దొరుకుతాయని వెళ్ళాము. అంటే మేము పచ్చడి పెట్టడానికి ఏమైనా దొరుకుతాయేమో అన్నట్టుగా చూసాము. కానీ అక్కడ పచ్చడి కూడా ఉన్నాయండి. కాకపోతే ఇక్కడ ఈ లోపు మా హస్బెండ్ వేరే ఎవరికో అడిగారంట, ఇంకా తను తెప్పిస్తాను అన్నసరికి మేము మళ్ళీ డ్రాప్ అయిపోయామన్నమాట. ఇంకా పచ్చడికి అయితే తీసుకోలేదు. సరే ఇక తినడానికైనా తీసుకుందామని చెప్పేసి చూసాము. ఒక ఫైవ్ కేజీస్ అయితే ఇట్లా తీసుకున్నాం అనమాట. చాలా రీజనబుల్ ప్రైజెస్కి అనమాట. మనకి బయట కొనుక్కునే దానికన్నా తోట దగ్గర తీసుకున్నది చాలా రీజనబుల్గా అనిపించింది. అలానే ఎంత స్వీట్ ఉన్నాయంటే చాలా స్వీట్ ఉన్నాయి. అవి చెప్పలేమండి ఇక, అంత బాగున్నాయి అనమాట. షుగర్ తింటే ఎంత స్వీట్ ఉంటుందో అంత స్వీట్ ఉన్నాయి ఇవైతే, నిజంగా చాలా బాగున్నాయి. ఇంకా ఇది ఫస్ట్ స్టార్టింగ్లో మీకు ఒక చే చూపించాను కదా, అది నేను చూస్తుంటే నేను వీడియో షూట్ చేసుకుంటుంటే తీసుకోమ్మా కా తెంచుకోవచ్చు కాయ అంటే నేను తెంచుకున్నాను. తర్వాత ఇంటికైతే వెళ్ళిపోయామండి. ఇంకా ఇక్కడితో సండే వీడియోస్ అనేది అయిపోయినాయి అనమాట. ఇక మండే వీడియోకి వచ్చేద్దాము. ఇంకా మార్నింగ్ మార్నింగ్ అనమాట. ఇంకా బ్రేక్ఫాస్ట్ రెడీ చేయాలి కాబట్టి ఇంకా నేను పూరి పిండి ప్యాకెట్ అయితే తెప్పించాను. పూరి పిండి అయితే లేదు. ఇంకా ఆ రోజు పూరి అలాగే మ్యాంగో ప్యూరీ అనమాట. భలే ఉంది కదా పేరు, ప్యూరీ అలాగే మ్యాంగో ప్యూరీ. ఇంకా అంటే చట్నీ కూడా చేశానులేండి. కానీ మ్యాంగో ప్యూరీ అనేది చాలామందికి ఇష్టం ఉంటుంది. ఇట్లా పూరి మ్యాంగో ప్యూరీ తినడం అనేది చేసుకోవడం కూడా చాలా సింపుల్. ఈ ప్యూరీ అనేది మనం ఎలా చేయాలో చూపిస్తా. ఇక్కడ నేను ఫస్ట్ అయితే నేను ఇక్కడ పిండి అయితే నేను పూరి పిండి అయితే కలిపేసుకుంటున్నాను. ఇక్కడ నేను గోధుమ పిండి కాదు, పూరి పిండి అనేది మనకి సెపరేట్ దొరుకుతుంది కాబట్టి దాంట్లో నేను కొంచెం గోధుమ పిండి కూడా యాడ్ చేసి అలాగే కొంచెం సాల్ట్ సరిపడే సాల్ట్ వేసి షుగర్ కూడా యాడ్ చేస్తాను ఒక టూ స్పూన్స్. కావాలంటే కొంచెం ఆయిల్ కూడా యాడ్ చేసుకోవచ్చు, కానీ ఇక్కడ నేను ఆయిల్ అయితే ఏమీ యాడ్ చేయలేదు. అంటే కొంచెం ఆయిల్ యాడ్ చేస్తే ఏంటంటే కొంచెం క్రిస్పీగా వస్తాయి అన్నమాట. అంటే నేను మర్చిపోయాను ఇక్కడ నేను ఆయిల్ యాడ్ చేయడం అనేది. ఇంకా పిండి అయితే కొంచెం స్మూత్గా కలిపేసుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అనేది మనం నానబెట్టుకుంటే సరిపోతుంది. ఆ లోపు అది నానేలోపు మనం ఇక్కడ ప్యూరీ అనేది ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మనం ఈ ప్యూరీకి ఏంటంటే కొంచెం మెత్తగా ఉండాలండి మ్యాంగోస్ అనేది, బాగా మంచిగా పండి ఉంటాయి కదా, ఇలా ఉండేవి. ఇవి నేను చెప్పాను కదా ఇక్కడ తోట నేను తీసుకొచ్చిన మ్యాంగోస్ ఇవి. కట్ చేస్తే కూడా ఈజీగా కట్ అయిపోతుంది అనమాట. అంటే ఫ్రెష్ ఫ్రూట్ కాబట్టి చాలా చక్కగా కట్ అయిపోతూ ఉండింది. అంటే మధ్య మధ్యలో ఏమీ గ్యాప్స్ అనేది రాకుండా మనం ఇది ప్యూరీ చేసుకునేటప్పుడు ఇట్లా మొత్తం ఈ మ్యాంగో గుజ్జంతా కూడా ఒక బౌల్లోకి అయితే తీసుకోవాలి. ప్యూరీ చేసేటప్పుడు మనం మిక్సీలో వేయకూడదు. మిక్సీలో వేస్తే ప్యూరీ మొత్తం ఒక రకంగా అవుతుంది. అలా కన్నా ఇలా చాలా మెత్తగైన ఈ మ్యాంగోని ఒక బౌల్లోకి తీసుకొని షుగర్ యాడ్ చేసుకోండి. మీకు ఎంత స్వీట్ అయితే కావాలో అంత స్వీట్ మనం షుగర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఒక విస్కర్తో కానీ స్పూన్తో కానీ మనం ఇట్లా చక్కగా ఇట్లా మిక్స్ చేసేసుకుంటే చక్కగా అది మిక్స్ అయిపోతూ ఉంటుంది అనమాట. ఎందుకంటే మనం అంటే కొంతమంది హ్యాండ్తో కూడా చక్కగా ఇలా జెల్లీ కింద చేసేస్తారు. కాకపోతే అట్లా హ్యాండ్తో కన్నా స్పూన్ కానీ ఇలా విక్స్ విస్కర్ కానీ యూస్ చేసుకుంటే బెస్ట్ అని నా ఫీలింగ్. ఇంకా అక్కడైతే నేను జెల్లీ అయితే చేసి పెట్టేశాను, సారీ ప్యూరీ అయితే చేసి పెట్టేశాను. తర్వాత ఇక్కడ నేను చట్నీకి కూడా మొత్తం పల్లీలు ఇవన్నీ కూడా వేయించి అయితే పెట్టుకున్నాను. అంటే ఒకవేళ మ్యాంగో ప్యూరీ పిల్లలకి నచ్చకపోతే చట్నీ అన్న వేసుకొని తింటారని. ఇంకా కర్రీ అయితే నేనేం ప్రిపేర్ చేయలేదనమాట పూరికి. ఇంకా ప్యూరీ నెక్స్ట్ చట్నీ అయితే సరిపోద్దని చెప్పేసి ఇంకా నేను ఇంకా పూరి అయితే చేసేస్తున్నా. టైం వచ్చేసి నైన్ థర్టీ ఆ టైం అవుతుందండి. అంటే మా హస్బెండ్కి నేను చేసి ఇచ్చేస్తాను, తను తినేసి కూడా వెళ్ళిపోయారు. ఇంకా పిల్లలు లేసారనమాట, ఇంకా వాళ్ళకైతే ప్రిపేర్ చేస్తున్నాను. పూరికైతే నేను ఎక్కువ ఆయిల్ యూస్ చేసేది ఏంటంటే మామూలుగా మనకు ఫ్రీడమ్ ఆయిల్ ఉంటుంది కదా, ఆ ఆయిలే యూస్ చేస్తూ ఉంటాను అనమాట పూరికి. చాలా చక్కగా వేగుతాయండి, ఆయిల్ కూడా ఎక్కువ అనేది పీల్చకుండా వస్తాయన్నమాట. అందుకే నేను పూరి చేసేటప్పుడు ఆయిల్ ఎక్కువ యూస్ చేస్తూ ఉంటాను. మాకు ఎప్పుడైనా కూడా పూరి అనేది ఇలా కొంచెం ఇలా ఇలా ఈ కలర్ రావాలన్నమాట. అందుకే కొంచెం కలర్ వచ్చి అంటే ఆయిల్ అనేది బాగా హీట్ అయితేనే ఆ పూరి అనేది ఆ కలర్ వస్తూ ఉంటుంది. అంటే మనకి బయట దొరుకుతా అంటే బయట అమ్ముతారు కదా, సేమ్ అలానే ఉండాలి మా ఇంట్లో పూరి. వాళ్ళకి కొంచెం తెల్లగా ఉన్నా కూడా మా ఇంట్లో పూరి అనేది అంత ఎక్కువగా ఇష్టపడరు. తెల్లగా ఉన్నాయి అంటే వేగలేదనుకుంటారు అనమాట. ఇంకా అందుకని కొంచెం కలర్ వచ్చే వరకు అంటే ఆయిల్ హీట్ అయితే సరిపోతుంది చాలు. ఇక్కడ నేను ప్యూరీ అలాగే చట్నీ ఇంకా నేను వాళ్ళందరూ పెట్టించిన తర్వాత ఇక్కడ నేను కూడా బ్రేక్ఫాస్ట్ అయితే నేను కంప్లీట్ చేసేసుకున్నాను. అంటే ఎప్పుడు రెగ్యులర్గా అయితే మనం తినలేం కదా, ఎప్పుడో ఒకసారైనా సీజనల్ అప్పుడు తింటే బాగుంటుంది. కానీ పూరి అలాగే మ్యాంగో ప్యూరీ కూడా కాంబినేషన్ చాలా బాగుంది. నచ్చే వాళ్ళకి నచ్చుతుంది, నచ్చని వాళ్ళకి నచ్చదు. ఇక్కడ మా చిన్న పాపకైతే అది నచ్చలేదు. ఇంకా నేను బట్టలు కూడా కొన్ని వాషింగ్ మిషన్లో అయితే అవి వేస్తాను అనమాట. అవి కూడా అయిపోయినాయి. ఇంకా అవి కూడా ఎండకైతే నేను ఆరబెట్టేసుకుంటున్నాను. ఎందుకంటే ఎప్పుడు వెదర్ ఎలా ఉంటుందో తెలియట్లేదు, సడన్గా అప్పుడే వర్షం వస్తుంది, అప్పుడే ఎండ వస్తుంది, ఇంకా త్వర త్వరగా ఆరిపోతాయని చెప్పి ఇంకా అవన్నీ కూడా ఆరబెట్టేస్తున్నాను. ఇంకా వేరే ఇంకొక రౌండ్ కూడా వేయాలి బట్టలు, అంటే ఒక రౌండ్కి అయితే సరిపోవు కదా ఇంతమంది ఉన్నప్పుడు ఇంట్లో. ఇంకా నేను బట్టలన్నీ ఆరబెట్టుకున్న తర్వాత కిచెన్లోకి అయితే కొన్ని ఐటమ్స్ అయితే తీసుకున్నాను. అవి తీసుకొని కూడా అంటే ఎప్పుడూ కాదు, రెగ్యులర్గా తీసుకునే కాదు, ఎప్పుడో ఒకసారి తీసుకున్నవి అలానే ఉంచేసాను అనమాట. ఇంకేమేమి తీసుకున్నది మీకు చూపిస్తాను. ఇవి తీసుకొని కూడా వన్ మంత్ పైనే అయిపోయింది, కానీ ఇది ఓపెన్ చేయలేదు. ఇది వచ్చేసి మన వెజిటేబుల్స్ కట్ కట్ చేసుకుంటాం కదా, ఆ స్టీల్ ప్యాడ్ అనమాట ఇదైతే. ఇక్కడ వచ్చేసి ఇది ఒక గిన్నె, స్టీల్ గిన్నె. ఇది చాలా మందం అయితే ఉండింది. నేను రైస్ కోసమే దీన్ని తీసుకున్నానండి ప్రత్యేకించి. అంటే నేను ఇది ఆన్లైన్ కాదు, ఇక్కడ బయట షాప్లో కాదు, ఇంటి ముందుకు ఒక ఒక అతను వస్తారనమాట, అతని దగ్గర తీసుకుంటూ ఉంటే ఎప్పుడైనా కూడా నేను స్టీల్ గిన్నెలు ఇంకా తన దగ్గర అయితే తీసుకున్నాను. చాలా బాగుంది క్వాలిటీ అయితే. నేను రైస్ కూడా ఇందులో కుక్ చేశాను, మీకు ఫస్ట్ నేను వీడియో పెట్టాను కదా, ఇందులో అనమాట నేను కుక్ చేసింది. స్టిక్కర్స్ అయితే తీసేస్తున్నాను, ఇలా హీట్ చేసుకుంటే తొందరగా వచ్చేస్తాయి కదా. ఇంకా ఫస్ట్ స్టిక్కర్స్ తీసేసిన తర్వాత ఇంకా అది క్లీన్ చేసుకున్నాను అనమాట. ఇది కొంచెం ఇబ్బంది పెట్టింది, ఇక్కడ బాగా గట్టిగా స్టిక్ అయ్యి ఉండింది అనమాట. ఇంకా తర్వాత ఇంకొకటి వచ్చేసి ఇవి మనకి ఫ్రిడ్జ్లో పెట్టుకునే చిన్న బాక్సెస్ అండి, సైడ్కి డోర్లో పెట్టుకోవడానికి అనమాట. అంటే మనకి ఏమైనా సాసెస్ బాక్సెస్ కానీ చిన్న చిన్న ఏమైనా మసాలా ప్యాకెట్స్ కానీ ఇలా ఉంటే విడివిడిగా వేసేయాల్సి వస్తుంది, కొంచెం క్లమ్జీగా అనిపిస్తుంది. ఇంకా అందుకని ఈ బాక్సెస్ తీసుకున్నాను, మీషోలో తీసుకున్నాను. ఇవైతే ఒక సిక్స్ బాక్సెస్ అయితే వచ్చినవి. ఇంకా అవి నేను సెట్ చేయాలి ఫ్రిడ్జ్లో అయితే. తర్వాత ఇక్కడ టిష్యూ రోల్ అంటే క్లాత్ రోల్ ఉంటుంది కదా, అదొకటి తీసుకున్నాను. లాస్ట్ టైం మీకు ఒక వీడియోలో నేను వ్లాగ్లో చెప్పాను కదా, ఇప్పుడు కాదులేండి చాలా మంత్స్ అయిపోతున్నట్టుంది. అవి ఇప్పుడు నేను అమెజాన్లో తీసుకున్నప్పుడు నాకు అవి ఆ క్లాత్ అనేది చాలా సిల్కీ వచ్చేసింది, అంత బాగాలేదని చెప్పాను. కానీ ఇవి చాలా బాగున్నాయి. క్లా అది కొంచెం కాటన్ బేస్ వచ్చిందనమాట. మనకి క్లీనింగ్ కూడా చాలా ఈజీగా ఉంటుంది. టూ అయితే వచ్చినాయి. ఇక్కడ మనకి దొరుకుతాయి కానీ అంత మంచిగా అయితే అనిపించలేదు నాకు, కాస్ట్ కూడా ఎక్కువ అనిపించింది డీమార్ట్లో. ఇంకా అందుకని అది కూడా మీషోలో పెట్టాను. ఇదే అనమాట వెజిటేబుల్ కట్ చేసుకునే స్టీల్ తీసుకున్నాను. చాలా షార్ప్ ఉండింది, చూడాలి యూస్ చేస్తే మనకి ఇది ఎలా యూజ్ అవుతుంది ఏంటనేది. తర్వాత ఇక్కడ ఇది వచ్చేసి ఇది తీసుకుని నేను ఓవెన్ తీసుకున్నప్పుడు టైంలోనే ఇది తీసుకున్నాను అనమాట. బ్లెండర్ ఉంటుంది కదా అది, నేను అప్పటి నుంచి ఇది ఓపెన్ చేయలేదండి, ఇది అలానే పెట్టేశాను అనమాట. జస్ట్ నార్మల్గా ఎలా వచ్చింది నేను పైన చూసేసి ఇంకా అది నేను మళ్ళీ దాన్ని ముట్టుకోలేదు. మొన్న ఇల్లు క్లీన్ చేసేటప్పుడు ఇది కనిపించింది అనమాట, లోపలికి ఎక్కడికో పెట్టేశాను నేను సెల్ఫ్లో, అరే ఇది మర్చిపోయానని చెప్పి ఇక తీసాను అనమాట. ఇంకా అందుకే మీకు కూడా చూపిస్తే అయిపోతుంది అని చెప్పి చూపిస్తున్నాను, ఎవరికైనా యూజ్ అవుతుంది కదా. ఇది కొంచెం నేను తీసుకోవడం కూడా కొంచెం ఇది ఒక ఫిఫ్టీన్ హండ్రెడ్ ఏమో పడిందండి. ఇలా టూ టూ మిక్స్ చేసుకునేవి అయితే ఇవి వచ్చాయి. మనకి కేక్స్ కానీ ఎగ్ కానీ ఏమన్నా చేసుకునేటప్పుడు ఇది బాగా యూజ్ అవుతుంది కదా, ఐస్ క్రీమ్స్ చేసుకునేటప్పుడైనా దేనికైనా కూడా బ్లెండరు చాలా బాగా అనిపించింది. కానీ యూజ్ చేయాలి ఇది, ఇంకా నేను యూజ్ చేయలేదు ఎందుకంటే ఇది నిన్నటి వీడియోనే కాబట్టి ఇంకా అది యూజ్ చేయలేదు. కేక్ చేసినప్పుడు తెలుస్తుంది ఇది ఎలా పనిచేస్తుంది ఏంటనేది. ఇంకా ఇందులో మనకి ఆప్షన్స్ కూడా ఇచ్చాడనమాట, వన్ టూ త్రీ ఫోర్ అట్లా. ఇది సెల్లో కంపెనీ అండి. ఇంకా నేను టిష్యూ రోల్ అయితే ఇక్కడ పెట్టుకుంటాను ఎప్పుడు కూడాని, సారీ క్లాత్ రోలు. చాలా డేస్ ఇవి తీసుకొని ఇంకా ఇవైతే పెట్టేశాను. ఇంకా కొన్ని డేస్ అయితే వచ్చేస్తాయి చక్కగా ఈ టూ రోల్స్ కూడాని. ఇంకా టిష్యూస్ అయితే ఎప్పుడైనా కిచెన్లో మనకి అందుబాటులో ఉండాలండి. ఇప్పుడు ఇవి వచ్చేసి మనం ఏమైనా కుకింగ్ చేసుకునేటప్పుడు ఏమన్నా మనం ఆయిల్ ఐటమ్స్ చేస్తాం కదా, ఆ టైంలో మనకి టిష్యూస్ కూడా యూజ్ అవుతూ ఉంటాయి. అందుకని ఇవి కూడా పక్కన పెట్టుకుంటాను అనమాట ఎప్పుడు కూడాని. అంటే టిష్యూ బాక్స్ తెచ్చుకోవచ్చు, కాకపోతే ఎందుకు అది యూజ్ చేయట్లేదని ఇంక దాంట్లో పెట్టాను. ఇంక ఈ మ్యాంగో వచ్చేసి నేను చూపించాను కదా మీకు, ఇది తీసుకోమన్నారు వాళ్ళు, కోసుకోమని చెప్పారు అన్నాను కదా, అది చక్కగా పండిందనమాట.
తర్వాత ఇక్కడ అమ్మ వాళ్ళు ఏం తెచ్చారని నేను తర్వాత వీడియోలో చూపిస్తాను మీకు, అంతకుముందు వ్లాగ్లో చెప్పాను కదా. ఇంకా అమ్మ వాళ్ళైతే ఇక్కడ వచ్చేటప్పుడైతే కోకోనట్ ఆయిల్ అండి అమ్మే పట్టించింది అనమాట. మా తోటలో కాయలతోనే ఫ్రెష్గా పట్టించిన కాయలు అవైతే ఒక టూ లీటర్స్ అయితే తీసుకొని వచ్చింది. తర్వాత నెయ్యి, అలాగే జున్ను పాలు జున్ను పాలు కూడా తీసుకొని వచ్చింది అనమాట. ఇంకా జున్ను అయితే చేయాలి, నెక్స్ట్ వీడియోలో నేను అది పోస్ట్ చేస్తాను. తర్వాత ఊరమిరపకాయలు ఉంటాయి కదా అవి ఇక్కడ నాకు చెల్లికైతే తీసుకొని వచ్చిందనమాట అమ్మ వచ్చేటప్పుడు. అంటే చెల్లి ఇక్కడికి వస్తుంది అనుకున్నాము, కానీ ఇక్కడికి చెల్లి రాలేదు. ఇక నేను హైదరాబాద్కి వెళ్ళినప్పుడు తనకి ఇచ్చేయాలి, ఇంకా అప్పుడు తీసుకెళ్ళి ఇచ్చేస్తాను. ఇంక ఇక్కడ ఆవకాయ పచ్చడి అయితే సగం కాదు చాలా వరకు అయిపోయింది. ఇంకా మా పిల్లలు అయితే కర్రీ చేసినా కూడా ఇది వేసుకొని తినేస్తూ ఉన్నారనమాట. చాలా బాగుంది టేస్ట్ అయితే మాత్రం ఆవకాయ పచ్చడి. ఇది ఆంధ్ర స్టైల్ ఆవకాయ పచ్చడి అనమాట. నేనైతే తెలంగాణ స్టైల్ మామిడికాయ పచ్చడి అయితే పెడతాను. తర్వాత ఇది కొత్తిమీర పచ్చడి, మీకు అంతకుముందు కూడా చూపించాను కదా. తర్వాత ఇక్కడ మాగాయి, మాగాయి అంటే చిన్న ముక్కలు మామిడికాయ ముక్కలు ఉంటాయి కదా, అవి పొట్టు లేకుండా ఇవి ఆరబెట్టి నిల్వ ఉండేటట్టు వన్ ఇయర్ టూ ఇయర్స్ వరకు కూడా నిల్వ ఉంటుంది. ఆ విధంగా చేసుకునే పచ్చడి ఇదైతే ఆవకాయ పచ్చడి, సారీ మాగాయి. ఆయిల్ అయితే అట్లా ఉంటేనే మనకి పచ్చడి అనేది ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. తర్వాత కొన్ని కోకోనట్స్ కూడా తీసుకొచ్చారనమాట. ఇవి నేను ఏమి అవి కొబ్బరి లడ్డు ఉంటాయి కదా అవి చేయాలి. అలాగే మిల్క్ బా బాటిల్స్ కూడా మీకు అంతకుముందు చూపించాను. ఇంకా అన్నీ అయిపోగా ఇవైతే మిగిలినాయి. ఇవి ఇంకా అంతకుముందు రోజు ఐస్ క్రీమ్ తెస్తే కదా అయిపోయింది, ఇంకా కొంచెం ఉంటే ఇక్కడ డబ్బా పెట్టాను. ఇంకా అమ్మ వెళ్ళేటప్పుడు కొన్ని నువ్వుల లడ్డూలు అయితే చేసి పెట్టి వెళ్ళిపోయింది అనమాట. అంతేనండి ఈ వీడియో అయితే. మీకు వీడియో కనుక నచ్చితే ఒక లైక్ అయితే ఖచ్చితంగా ఇవ్వండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye. Next వీడియోతో కలుద్దాం.